Welcome to easy admissions YouTube channel. So ఈ వీడియో వచ్చేసి ఎవరైతే ఆన్‌లైన్ డిగ్రీ ప్రోగ్రామ్ చేసుకోవాలి అనుకుంటున్నారో, online degree and PG courses. Okay, so online degree PG courses ఎందు గురించి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అంటే, మెయిన్గా మీరు ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మనము వేరే యూనివర్సిటీ తీసుకుందాం, like Ambedkar open university, Osmania university, Kakatiya university or మీ ఆంధ్రాలో కానీ నాగార్జున యూనివర్సిటీ కానీ తీసుకుందాం. సో అలాంటప్పుడు మనము ఆఫ్లైన్ ప్రోగ్రామ్స్ డిస్టెన్స్ మోడ్లో చేస్తే మనము దేనికన్నా ఒకదానికి కంపల్సరీ స్టడీ సెంటర్కో కానివ్వండి, యూనివర్సిటీ కానివ్వండి విజిట్ చేయాల్సి ఉంటుంది. మనం ఎప్పుడు ఏ టైంలో ఏ పని ఉంటుందో తెలీదు. ఓకే, ఇంకా చాలా మంది అడ్మిషన్ తీసుకున్న తర్వాత అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళొచ్చు జాబ్స్ గురించి. సో అలాంటప్పుడు రాలేరు. సో వాళ్ళ గురించి అలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని university grants commission, okay, UGC and distance education bureau DEB వాళ్ళు ఆన్లైన్ కోర్సెస్ అనేది మనకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో దీనికి చాలా మంది చాలా ఎన్రోల్ అవుతున్నారు, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆన్లైన్ ప్రోగ్రామ్స్ లో మెయిన్ గా ఏంది అంటే మీరు ఎటువంటి టెన్షన్ లేకుండా అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవచ్చు. మీరు మీ ఇంట్లో నుంచి అప్లై చేసుకోవచ్చు, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అండ్ మీకు classes, books, online exams, assignments ఇవి టోటల్లీ ఆన్లైన్ ఉంటుందండి. నో పేపర్ వర్క్, పేపర్లో మీరు ఎటువంటిది ఏం రాయాల్సిన అవసరం ఉండదు. Everything will be online. మీరు సపోజ్ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారు, మీరు ఎగ్జామ్ ఇప్పుడు తీసుకున్నారు, రేపు ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అయింది. ఓకే, సో ఎక్కడైనా మీరు ట్రాన్స్ఫర్ అయింది, ఏదో మ్యారేజ్కి వెళ్ళారు అనుకుంటే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడున్నా సరే ఆన్లైన్లో ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, ల్యాప్టాప్ ద్వారా కానివ్వండి, మొబైల్ ద్వారా కానివ్వండి. సో ఇది ఒక బెస్ట్ ఫెసిలిటీ అన్నమాట దీంట్లో. ఓకే, సో నేను మీకు andhra university గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఏమేం కోర్సెస్ ఉన్నాయి, ఫీజు ఎంత ఉంది అనేసి. ఓకే, అండ్ దీంట్లో ఇంకొక విషయము, ఎవరైతే సప్లిమెంటరీ 2023లో పాస్ అయ్యారో, ఓకే, అది regular intermediate or open intermediate 2023 pass అయిన వాళ్లకు ఎక్కడ కూడా అడ్మిషన్ ఇవ్వరు. ఓకే, లైక్ మన ఉస్మానియా యూనివర్సిటీ తీసుకోండి, సప్లిమెంటరీలో ఇంటర్మీడియట్, ఓపెన్ ఇంటర్మీడియట్ 2023లో పాస్ అయిన వాళ్ళకు అడ్మిషన్ ఉండదు, బట్ ఆంధ్ర యూనివర్సిటీలో అవైలబుల్ ఉంటుంది. ఓకే, సో జనవరి 2024 సెషన్ స్టార్ట్ ఉంది అడ్మిషన్స్. ఒకవేళ మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే అడ్మిషన్ తీసుకోవచ్చు. సో దీంట్లో కోర్సెస్ వచ్చేసి మీకు బిఏ ఉంది, బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్. దీని ఎలిజిబిలిటీ వచ్చేసి ఇంటర్మీడియట్ పాస్ ఉండాలి, అది ఓపెన్ ఇంటర్మీడియట్ కావచ్చు or ITI or diploma holders కూడా అప్లై చేసుకోవచ్చు. బిఏకి ఫీజు వచ్చేసి 8,000 రూపీస్ పర్ ఇయర్ ఉంటుంది. దీంట్లో మీకు registration fee, exam fee, tuition fee మొత్తం వస్తుంది. ఓకే, 8,000 రూపీస్ పర్ ఇయర్ మీరు పే చేస్తే సరిపోతుంది. అండ్ అలాగే bachelor of commerce BCom course కూడా సేమ్ 8,000 ఫీజు ఉంటుంది. ఎలిజిబిలిటీ కూడా intermediate or open intermediate or ITI 2 years or diploma అనమాట. ఓకే, అండ్ దీంట్లో అలాగే మీకు ఎంకామ్ ఉందండి. Okay, master of commerce. Okay, దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసి మీకు గ్రాడ్యుయేషన్ ఉండాలి, any bachelor degree, 2 years program ఉంటుంది. ఓకే, అండ్ దీని ఫీజు వచ్చేసి మీకు 10,000 రూపీస్ పర్ ఇయర్ ఉంటుంది, including examination fees. Okay, and అలాగే నెక్స్ట్ మీకు కోర్స్ వచ్చేసి ఎంఏ పొలిటికల్ సైన్స్ ఉందండి. MA political science any bachelor degree eligible, 2 years duration ఉంటుంది. అండ్ దీని ఫీజు కూడా సేమ్ 10,000 రూపీస్ పర్ ఇయర్ ఫీజు అనేది ఉంటుంది. అండ్ అలాగే మీకు దాని తర్వాత ఎంఏ ఎకనామిక్స్ ఉంది. ఎంఏ ఎకనామిక్స్ కూడా మీకు any bachelor degree eligible for admission. MA economics fee కూడా 10,000 రూపీస్ పర్ ఇయర్ ఫీజు ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎంఏ ఇంగ్లీష్. ఎంఏ ఇంగ్లీష్ కూడా ఎనీ బ్యాచిలర్ డిగ్రీ ఎలిజిబుల్ ఉంటుంది, వాళ్ళు చేసుకోవచ్చు. 10,000 రూపీస్ పర్ ఇయర్ ఫీజు ఉంటుంది, including examination fee, everything, no any extra fees మీరు కట్టే అవసరం ఉండదు. And MA human resource management, MA HRM, ఇది కూడా ఎనీ డిగ్రీ అండి. దీని ఫీజు వచ్చేసి మీకు 14,000 రూపీస్ పర్ ఇయర్ ఫీజు ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి MA journalism and mass communication. Okay, so MA journalism mass communication any bachelor degree eligible and fee 11,000 rupees per year fee ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎంఏ సైకాలజీ అండి. ఎంఏ సైకాలజీ కూడా all degree holders are eligible for applying MA psychology and fee will be 20,000 per year. Okay, sorry, MA psychology కాదు, MSc psychology. Okay, master of science in psychology, any degree eligible and fee వచ్చేసి 20,000 పర్ ఇయర్ ఫీజు ఉంటుంది. సో ఈ కోర్సెస్లో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఎటువంటి భయం లేకుండా జాయిన్ అవ్వచ్చు. Andhra University is a government university, Andhra Pradesh state government university, all approvals ఉన్నాయి. NAAC A+ graded university అండి. అండ్ టోటల్లీ ఆన్లైన్ ప్రాసెస్ ఉంటుంది. అడ్మిషన్ ఎలా చేసుకోవాలి అనేది ఒకవేళ మీకు తెలియకపోతే మీరు కింద కామెంట్ చేసి అడగొచ్చు, ఆర్ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి 15th March వరకు ఉంటుంది. సో ఇప్పుడు ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో వాళ్ళ ఎగ్జామ్స్ జూన్ జూలైలో జరిగే అవకాశం ఉంది. Okay, thanks for watching easy admissions.